World teacher Pallapantula Ramamurthy YouTube ప్రేక్షకులకి ధన్యవాదాలు. I am not world teacher. World teachers are Sadguru Subrahmanyam garu, Atyashrami in Srikalahasti. I am teacher in Vinukonda at Krishnaveni Junior College. That's all. Who is Sadhguru? Who is Sadhguru? Sadhguru Subramaniam was born in a village Konitaneru near Srikalahasti, a town in Chittoor district at Andhra Pradesh state. He belongs to agriculture family. His father Siddhayya and mother Vijayalakshmi were simple pious folks. Sadhguru Subrahmanyam గారు చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తిలో ఉన్నారు. ఆయన స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేస్తూ ఎన్నో తాత్వికమైనటువంటి చింతన ఆయన మహర్షులతో గడిపారు. సిద్ధయ్య, విజయలక్ష్మి అనేటువంటి వాళ్ళ యొక్క పుణ్యఫలమే ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. Sadhguru early years and events relating to his spiritual unfolding seems to have not been recorded vividly excepting in his bits pieces TVN Babu. ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు శూన్యంలోకి ఆకాశాన్ని చూస్తూ ఆయన చెప్తూ ఉంటారు. వాటిని బాబు అనేటువంటి అతని ఒక గ్రంథస్థం చేశారు. అదే సద్గురు సుబ్రహ్మణ్యం యొక్క history. Sadhguru Subramaniam, while continuing the profession of the teaching, he used to spend time in the spiritual pursuits and with gurus. He was married to Padmavati when he was 19 and the couple begot three sons. ఈయన సుబ్రహ్మణ్యం గారు టీచర్గా ఉన్నటువంటి సమయంలోనే ఎంతోమంది తాత్వికులతోటి, మహాత్ములతోటి ఆయన సత్సంగాలు నడిపేటువంటి వాళ్ళు, వాళ్ళ తాత్విక చింతనగా ఉండేటువంటి వాళ్ళు. ఈయన 19వ సంవత్సరంలోనే పద్మావతి అనేటువంటి అమ్మాయితోటి వివాహం అనేటువంటి జరిగింది. పైగా ముగ్గురు పిల్లలు కూడా ఈయనకి. After the demise of his father and partition of the properties at native village Konathaneri and later selling them away, Sadhguru shifted his family to the nearby town Srikalahasti during 1975. 1975లో తాత ముత్తాతల యొక్క ఆస్తి మొత్తాన్ని కూడా వీళ్ళు పంచుకున్నారు. ఈయనకేదో కొంచెం వచ్చింది. ఆ కొద్ది పొలంతో శ్రీకాళహస్తిలో చేరారు. ఉన్నటువంటి దాన్ని కాస్త పేదవాళ్ళకి దాన ధర్మాలు చేసినటువంటి మహనీయుడు సద్గురు సుబ్రహ్మణ్య చౌదరి గారు.
He disciplined the lifestyle, assiduous the devotion to his gurus, being empathetic to the those around, suggesting solutions to their problems, staying with equanimity in the all situations, not being the taken by surprise at the turn of the Sadhguru Subrahmanyam garu and his gurus. తాత్విక చింతనతోటే గురువులతో సాధువులతోటి ఆయన ఎంతో సాహచర్యం గడిపినటువంటి వాడు. His తాతగారు the should have seen a jnani in Sadhguru before any other person had an linking, while తాతగారు in guru's role visiting the house of his disciple, often seeking him out and grooming him as the guru is the unheard of in unknown spiritual history. The obedience of the Sadhguru to his gurus is very rare to find. ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారి తాతగారు ఆయన హిమాలయ యోగి. ఆయన గురించి ఒక 2 నిమిషాలు వినండి. ఆయన జన్మించినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకి పిల్లలు పుట్టడం చనిపోవడం జరుగుతూ ఉంది. ఎంతకాలాన్ని ప్రతిసారి కూడా అంతే, గర్భం దాల్చడం, పిల్లలు పుట్టడం, చనిపోవడం. ఎవరో ఒక సన్యాసి చెప్పారనమాట వాళ్ళకి, కాబట్టి మీరు పుట్టినటువంటి పిల్లవాడిని ఒక సన్యాసికి దత్తిచ్చి మళ్ళీ తీసుకోండి, అప్పుడు పిల్లవాడు నిలబడతారు అని చెప్పారు. మరి వాళ్ళు చెప్పినట్టు పుణ్యఫలం ఏమో తెలియదు కానీ ఆ సన్యాసి చెప్పినట్లుగానే వాళ్ళు దత్తు తీసుకున్నారు. ఆ పుట్టినటువంటి ఆ పిల్లవాడే, ఆయన పేరు కూడా ఎవరికి తెలియదు, ఒక సన్యాసికి దత్తిచ్చారు. ఆయన హిమాలయ పర్వతాల నుండి వచ్చాడు. దత్తిచ్చిన తర్వాత ఇంకా అతని దగ్గరే హిమాలయ పర్వతాలతో పోయాడు. ఆయన హిమాలయ యోగి, హిమాలయ యోగి అంటే మొదలుపెట్టారు. ఆయన పేరు కూడా ఎవరికీ తెలియదు అనమాట. చివరికి పెద్దవాడైన తర్వాత ఆయన ఇచ్చినటువంటి ఆస్తి ఏదంటే ఒక గోచిగుడ్డ, ఒక చిన్న కమండలం, రుద్రాక్షమాల. చూడండి, ఏ టైంలో సన్యాసికి దత్తిచ్చారో నిజంగా సన్యాసిగా మారిపోయాడు. ఆయనే హిమాలయ యోగి, హిమాలయ యోగి తాతగారు అని అంటారు. ఆయన పేరు కూడా ఎవరికి తెలియదు. అది ఆయన యొక్క చరిత్ర. ఆయన యొక్క మంత్రబలం ఈయనకుంది సుబ్రహ్మణ్యం చౌదరి గారికి, అందువల్ల గొప్పవాడయ్యాడు. It would the about the mention here a few facts about the Padmavati Amma, wife Sadhguru, fondly called as Ammoramma by the followers of Sadhguru, having very amiable disposition, the always with a smile and her face. He used to make friends, taking invite even the strangers also quickly. Sadhguru Subrahmanyam గారు ఈయన కోసం ఎంతమంది వచ్చినా కానీ, ఎవరు ఎన్ని వేళలు వచ్చినప్పటికి కూడా ఆయన ఆమె ఓపిక మహాతల్లి, అందరికి కూడా భోజనాలను వండి పెట్టేటువంటిది. ఆమె ముగ్గురు పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకునేటువంటిది. చిట్ట చివరికి ఆమె ఒరే శివ, ఒరే శివ అంటూ శివైక్యం చెందినటువంటిది మహాతల్లి ఆ పద్మావతమ్మ గారు. ముగ్గురి పిల్లల్ని కంటికి రెప్పలేగా కాపాడుకున్నటువంటి మహాతల్లి. Even the days when the income of the Sadhguru was meagre, he brought up their three children with great care and prudence. She did not demand anything from her husband and served him more as a disciple than the spouse. ఉత్తమ ఇల్లాలు ఈ పద్మావతి అమ్మవారు అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. While she had the bad a problem in the offering the food like the Thatagaru and existing the others countries, she was the sometimes pursued the with his actions the behavior. For his instance, Thatagaru demanded the Sadhguru and his family to send away their relatives the who just arrived, bringing a stray doing into the house. He would ask that the dog be given the same service he received from the household. ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు కొన్ని పావురాలను మేపేటువంటి వాళ్ళు. ఆయనకు వచ్చేటువంటి జీతాన్ని మొత్తాన్ని కూడా కొన్ని పావురాలను మేపడానికి ఆ కొణితినేరులో ఉన్నటువంటి ముస్లిమ్స్ ఒక ఆంబోతును అల్లాకు వదిలారు. దానికి మేపడానికి ఆయన స్కూలుకు వెళుతూ ఉంటే పైన పావురాలు, కింద ఒక నాలుగు కుక్కలు, ఆంబోతు ఆయన స్కూలు వరకు కూడా దింపి మళ్ళీ సాయంత్రం 6 కాగానే స్కూల్ దగ్గరికి వెళ్ళి ఆయన తీసుకొచ్చేటువంటివి. అది సద్గురువు యొక్క గొప్పతనం. పద్మావతి అమ్మద having served Sadhguru and Tatagaru devoutly, breathed the her last uttering Ore Shiva on 14th January 1999. 1999లో ఒరే శివ అంటూ శివభక్తితో ఆమె శివైక్యం చెందినటువంటి మహనీయురాలు. Her body was the entered the bank of the Suvarnamukhi river and a samadhi memorial was the erected. Daily worship is held at that place. It is the significant that Sadhguru commented that it is all due to the merit she acquired due to the Guru Seva. ఒక భర్తగా కాకుండా పద్మావతీదేవి గారు ఈ సద్గురు సుబ్రహ్మణ్య చౌదరి గారిని ఒక గురువుగా, దైవంగా భావించినటువంటిది. ఆమె యొక్క సమాధిని సువర్ణముఖి నదీ తీరాన, అంటే శ్రీకాళహస్తీశ్వరుడు సువర్ణముఖి నదీ తీరాన్ని వెలిశాడు. ఆ సువర్ణముఖి నదీ తీరానే ఆమె యొక్క సమాధిని నిర్మించారు. ఇప్పటికీ అందరి యొక్క కోరికలు తీర్చేటువంటి కామధేనువుగా ఆ అమ్మవారి యొక్క సమాధి వెలుగొందుతూ ఉంది. మీరు తిరుపతి వెళ్ళినప్పుడు శ్రీకాళహస్తి సుబ్రహ్మణ్యం గురువు గారిని, పద్మావతి అమ్మవారి సమాధిని చూసి తరించండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే. Please subscribe our channel. మన వీడియోలన్నీ కూడా సాయంత్రం పూట అనంతరం నిద్రించేటప్పుడు కానీ ఉదయాన్నే ఆరింటప్పుడు కానీ చూడండి. అప్పుడు తత్వం అంటే ఏదో తెలుస్తుంది. ఈ మధ్యలో చూసినట్లయితే బర్రెకు గడ్డేయాలి, తర్వాత పిల్లోడికి మూతి కడగాలి, తొందరగా పోవాలంటే ఈ అర్థం కావు. ఇది ఆత్మతత్వానికి సంబంధించినవి కాబట్టి ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ చూడండి. మీకున్నటువంటి అజ్ఞానం తొలగకపోతే అప్పుడు నన్ను అడగండి. Please subscribe our channel. Next ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.